చేయించారు. నాయనా ఏమైనా అడిగితే నీ యొక్క అంశంలో నుండి పుట్టుకొచ్చానన్నాడు చెప్తున్నాడు అందరికీ. మరి మీలాగా లోకాన్ని పరిపాలించాలి, ఈ విధంగా బాధలు పెట్టడం ఏమిటి అని అడిగారట. వెంటనే పరమేశ్వరుడు పిలిపించాడు. నానా కాదు వెలిగించాడు. నీకు ఏ వరం కావాలి, ఎందుకు ఇలా ఇబ్బందులు పెడుతున్నావు జనాల్ని అంటే అప్పుడు ఆయన అన్నారట, నాయనా గణపతి నీకు ప్రత్యక్షంగా పుట్టలేదు, నేను నీకు ప్రత్యక్షంగా పుట్టలేదు. గణపతి ఎలా పుట్టాడు? అమ్మవారు స్నానం చేస్తూ నలుగుపిండి బొమ్మ చేసి ప్రాణం పోస్తే పుట్టుకొచ్చిన వాడు వినాయకుడు. మరి ఆయనకేమో సకల విఘ్నాలకే ఆధిపత్యం చేసావు, మరి నాకేమిస్తావు అని అడిగేశాడు. మరి భోళాశంకరుడు కదా, ఎవరు ఏ కోరికగా అడిగినా కాదు ఆయన ఇచ్చేస్తాడు. సరే ఏ వరం కావాలో నువ్వే కోరుకోమన్నాడు. ఇవాళ నుంచి భూలోకంలో ఏది చేసినా సరే గణపతిని ఎక్కడైతే ఆరాధిస్తారో అక్కడ నన్ను పూర్తిగా చేస్తే మాత్రమే ఆ ఇంట్లో సుఖ సౌఖ్యాలు అనేటువంటి నిలుపుతాను. ఎవరైతే నేను లేరు అని చెప్పి మూర్ఖంగా ఈ మధ్య కొత్తగా చేస్తున్నారు, ఎక్కడ డబ్బులు ఖర్చు వస్తుందా అని పాలు పొంగించుకుని లోపలికి వెళ్ళిపోతారు, వాస్తు పూజలు చేసుకోరు, 3 నెలలు బాగుంటారు, 4వ నెల గడిచేసరికి అలా పరిగెత్తుకుంటూ వస్తారు అయ్యగారు. అవునా? ఆ వాస్తు పూజ చేసుకుంటే మాత్రమే ఆయన యొక్క అనుగ్రహంతో ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే ఆయన లేరు అని చెప్పి మూర్ఖంగా భావిస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా భూత ప్రేతాలు నివాసించి ఉంటాయి. మరి అడిగినవన్నీ ఇచ్చేస్తే దేవుడు ఎందుకు అవుతాడు? మళ్ళీ అక్కడ ఏదో ట్విస్ట్ పెట్టాలిగా. ఇవాళ నుంచి నువ్వు భూలోకమంతా కూడా మానవ రూపంగా కాకుండా వాయు రూపంలో తిరుగుతూ ఉన్నావు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన మనకి సూచన ఇస్తాడు. ఏమని? ఆ కాయ ఇంటి ముందు పచ్చగా ఉన్నంతసేపు ఇల్లు ప్రశాంతంగానే ఉంటుంది, అది పైనుంచి జారి కింద పడిపోయినా కుళ్ళిపోయినా ఇంట్లోకి ఏదో చెడు చేరబోతోంది, జాగ్రత్త పడు అని మనకి సూచన ఇస్తున్నట్టుగా భావించాలి. మళ్ళీ అప్పుడు ఏం చేసుకోవాలి? ఇంట్లో వాస్తు పూజ చేసుకొని కొత్త గుమ్మడికాయతో పాటు ఎర్రటి జాకెట్ ముక్క, తోక మిరియాలు, పీచు తెగినటువంటి కొబ్బరికాయ, పావు కిలో పటిక, ఇవన్నీ కూడా కలుపుకొని జాకెట్ ముక్కలో మూటగట్టి వాస్తు పూజ చేసుకొని కట్టుకోవాలి.
నార్మల్గా గుమ్మడికాయ చాలా రోజుల తర్వాత అది ఎండిపోతుంది ఎండలో.
అది మామూలుగా ఎండిపోయి తీసేయటం వేరు, దాని తర్వాత కుళ్ళిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఓకే.
అలా కుళ్ళిపోయినప్పుడు ఆయన మనకి సూచన ఇస్తున్నట్టుగా భావించాలి. అది వాస్తు పురుషుడి యొక్క విశిష్టత. ఈ హోమం చేసుకోవడంతో కార్యక్రమం పూర్తవుతుంది. తర్వాత పూర్ణాహుతి. కాబట్టి ఇంట్లో అటువంటి చెడు ఏది కూడా లేకుండా అనుగ్రహించమని. గంధం పరికల్పయామి, హం ఆకాశతత్వాత్మికాని పుష్పం పరికల్పయామి, హం వాయుత్వాత్మికాని ధూపం పరికల్పయామి, రం తత్వాత్మికాని దీపం పరికల్పయామి, వం అమృతత్వాత్మికాని అమృతోపహార నైవేద్యం పరికల్పయామి, సర్వత్వాత్మికాని తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి. ఆ మూట పట్టుకొని పళ్ళెంతో సహితంగా లేచి నుంచోనానా అందరూ కూడా మూటని తాకి మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకోండి.
ఈ దీంతో లేకపోతే
తాకి మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకోండి.
నేను ఎప్పుడైతే స్వాహాకారం అని చెప్తానో ఆ మూట వరకు పట్టుకొని మధ్యలో పెట్టాలి.
ఓన్లీ మూట.
ఓన్లీ మూట. నాన్న ఇంకా తొమ్మిది గంటలు ఎన్ని ఉన్నాయి అక్కడ బయటికి అని ముందర పెట్టి చెప్తా.
పూర్ణాహుతిముత్తమాన్యుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
ఇది మళ్ళీ 2 3. మిడిల్లో అందరూ.